దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, చూడక నమ్మిన వారు ధన్యులు. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. కళ్ళకు కనిపించేవి మనల్ని అంత బలంగా ఆకర్షిస్తూ ఉంటాయి. మనకి కంటికి కనపడుతుంది కదా అని, మనుషులు మనకి కంటికి కనపడుతున్నారు కదా అని వాళ్ళని ఒక్కొక్కసారి మనకి తెలియకపోయినా మనం నమ్మేస్తూ ఉంటాము. ఒకసారి ఒక వీడియోలో పైన తమ్నైల్ పైన ఒక అమ్మాయి ఏం చెప్తున్నారంటే, మా అమ్మలాగా ఉన్నారు కదా ఈవిడ, మా అమ్మ వయసు ఉంది కదా, అందుకని నమ్మి వెళ్ళినందుకు నన్ను పాపంలో దించడానికి ప్రయత్నం చేశారు అని చెప్తూ ఆ తమ్నైల్ పైన రాసి ఉంది. మనకి మనుషులు కంటికి కనపడుతున్నారు కదా అని, మా అమ్మ వయసు ఉంది కదా అని నమ్మి వెళ్తే అలా చేయపోయారు అని రాసి ఉందన్నమాట. మనం మనుషుల్ని మన కళ్ళకు కనపడుతున్నారు కదా అని మనకు తెలియపోయినా, వాళ్ళ లోపల అంతరంగ స్వభావం ఎలా ఉందో మనకు తెలియపోయినా మనం నమ్మేస్తూ ఉంటాము. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవని దేవుని వాక్యం చెప్తుంది. ఇక్కడ మనకి యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో తోమా గారు యేసు ప్రభు వారి చేతిలో వేలు పెట్టి, ప్రభు నీ గాయాల్లో వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్ముతానన్నారు. అలాగే చూశారు, విశ్వాసం కలిగింది, నమ్మారు. కానీ ఇక్కడ మనకి దేవుడు ఏం చెప్తున్నారంటే, చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్తున్నారు. కళ్ళకు కనిపించేవి మనల్ని ఎంత బలంగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే కనిపించని విషయాలపై మనస్సు లగ్నం చేయమని దేవుడు పదే పదే హెచ్చరిస్తున్నాడు. మనకి దేవుని యందు విశ్వాసము అది మనకి కంటికి కనపడదు, కానీ దానిపైనే మనస్సు లగ్నం చేయమని దేవుడు మనతో చెప్తూ ఉన్నారు. పేతురికి సముద్రం మీద నడవాలని ఉంటే నడవాలి, ఈత కొట్టాలని అనిపిస్తే ఈత కొట్టాలి. కానీ రెండు పనులు చేయటం కుదరదు. పక్షి ఎగరదలుచుకుంటే చెట్లు కంచెలు అడ్డు లేకుండా చూసుకోవాలి. దాని రెక్కల మీద దానికి నమ్మకం ఉండాలి. అలా కాకుండా ఎందుకైనా మంచిదన్నట్టు నేలకు దగ్గరగా ఎగిరితే అది ఎగరటమే కాదు. దేవుడు అబ్రహాముకు తన స్వశక్తి మీద నమ్మకం పోయేదాకా ఉంచాడు. తన శరీరంతో తానేమీ చేయలేనని, కేవలం దేవుని మాట మీదే ఆధారపడాలని అబ్రహాము గ్రహించి తన నుండి దృష్టి మరల్చుకొని దేవుని మీద నమ్మకం ఉంచాడు. కొన్ని కొన్నిసార్లు అబ్రహాం గా అబ్రహాం గారు దేవుని వైపు విశ్వాసం ఉంచి దేవుని మాట మీదే ఆధారపడేలా ప్రభువారు నడిపించారు. మనం కూడా మనకు ఎక్కువసార్లు దేవుని మాట అంటే మనకి నమ్మకం ఉండదు, విశ్వాసం ఉండదు. కానీ దేవుని వాగ్దానం పైన మనం నమ్మకం ఉంచాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం చేసిన వాడు దాన్ని నెరవేర్చటానికి సమర్థుడని అతడు విశ్వసించాడు. దేవుడు మనకి బోధించాలని ప్రయత్నిస్తున్నది ఈ విషయాన్ని. ప్రోత్సాహాన్నిచ్చే పరిస్థితులేమీ లేకుండా ఉన్నప్పుడే మనం ఆయన మాటను నమ్మాలి. ఆ పైన తన వాగ్దానాన్ని ప్రత్యక్షంగా నెరవేర్చి ఆయన మన విశ్వాసాన్ని గౌరవిస్తాడు. ప్రోత్సాహాన్నిచ్చే పరిస్థితులేమీ లేకుండా ఉన్నప్పుడే. మనకి పరిస్థితులు చూస్తే భిన్నంగా ఉంటాయి, కానీ దేవుని మాట చెప్తుంది, నాపై విశ్వాసం ఉంచు, నాపై ఆధారం ఉంచు అని. దేవుని వాగ్దానాలన్నీ మనకి పాజిటివ్గా ఉంటాయి, కానీ మనకు జరిగే పరిస్థితులు మాత్రం నెగిటివ్గా జరుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లోనే అబ్రహాం గారిలాగా మనం కూడా విశ్వాసం ఉంచాలని ప్రభువారు చెప్తున్నారు. ఆ పైన తన వాగ్దానాన్ని ప్రత్యక్షంగా నెరవేర్చి ఆయన మన విశ్వాసాన్ని గౌరవిస్తాడు. మనం నమ్మితే మన నమ్మకంగా మనం నమ్మకం ఉంచిన వైపుగానే ప్రభువారు మనల్ని నడిపిస్తారు. తన మాట నిజమని ఆయన నిరూపించాలని నమ్మబోయే ముందు కంటికి కనిపించాలని అనలేదు నేను. ఆయన అన్న మాట చాలు. సత్యవాక్శీలుడైన ఆయన మాటపైనే నిలిచి ఉన్నాను. దేవుని మాట మీద మనం నమ్మకం ఉంచగలిగితే ప్రభువు ఎంతైనా మనల్ని మనల్ని ఈ లోకంలో ఎవరైనా మోసం చేయొచ్చు, కానీ మనుషులు, దేవుడు మాత్రం ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నీ మాటల ద్వారా మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ మాట పైన మేము విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి. లోకంలో మమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎంతోమంది మనుషులు ఉన్నారు నాయన. అలాంటి మనుషుల వైపు నా తండ్రి మేము నమ్మకం పెట్టుకోకుండా నా తండ్రి నాయన, వారి వైపు మేము చూడకుండా నా తండ్రి నీ మాట పైన ఆధారపడే జీవించే జీవితాన్ని మాకు నేర్పించండి ప్రభువా. సహాయం చేయండి నాయన. నీ కృపను అనుగ్రహించమని, ఈ ఉదయకాలం మమ్మల్ని నడిపించమని, ఈ రోజంతా మాతో ఉండి మమ్మల్ని నడిపించమని, మీ నామానికి మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.